Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 16వ వచనాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. మళ్ళీ చదువుతున్నాను. మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు ఇవి. మీ కన్నులు చూస్తున్నాయి, అవి ధన్యములయ్యాయి అన్నారు ఆయన. మీ కన్నులు చూశాయి కనుక ధన్యములయ్యాయి. ప్రజలు యాత్రలు చేస్తూ ఉంటారు. తిరుపతి వెళ్తారు, అబ్బో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చాం అని చెప్తారు. క్రైస్తవులు నాగపట్నం వెళ్ళాం, లేకపోతే గుణదల కొండకి వెళ్ళాం, అక్కడ మేరీ మాతను దర్శించుకొని వచ్చాం అని చెప్తారు. ముసల్మానులు మేము మక్కా వెళ్ళాం, అక్కడ కాబా గృహాన్ని దర్శించాం, ఇంకా జంజం బావి నీళ్లు తాగొచ్చాం, మక్కా చుట్టూ ప్రదర్శన చేసి వచ్చాం అని సంతోషపడుతూ ఉంటారు. అవి ఒక పుణ్యక్షేత్రాలు మాత్రమే. అక్కడ దేవుడు ఉన్నాడా అంటే అక్కడ దేవుడు లేడు. దేవుడు ఎక్కడున్నాడు అంటే ఈ విశ్వమంతటా నిండి ఉన్నాడు దేవుడు, విశ్వమంతటా. అయితే ఈ విశ్వమంతటా నిండి ఉన్న దేవుడు శరీరాన్ని ధరించుకొని ఆయన భూమి మీదకు వచ్చారు. ఆయనే యేసు. అందుకనే మీ కన్నులు చూచుతున్నవి గనుక అవి ధన్యములైనవి అని చెప్తున్నారు ఆయన. మీరు చూసేది ఎవరిని? దేవుణ్ణి, సృష్టికర్త అయిన వ్యక్తిని. అందుకనే సృష్టికర్తను చూస్తున్నాయి కనుక మీ కన్నులు ధన్యములు అన్నాడు. మీరు నా మాటలు వింటున్నారు కదా, నా మాటలు వినే మీ చెవులు ధన్యములు అని కూడా ప్రభు వారు చెప్పారు. అంటే దేవుడి మాటలు వినటం అంటే మాటలు కాదుగా. మనం ప్రధానమంత్రి గారి మాట వినొచ్చు, మాటలు వింటూ ఉండొచ్చు టీవీలో, లేకపోతే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలు మనం వింటూ ఉండొచ్చు. కానీ దేవుడి మాటలు, సృష్టికర్త అయిన దేవుడి మాటలు వినడం చాలా గొప్ప విశేషం. అందుచేత మీ కన్నులు చూచుతున్నవి కనుక ధన్యములు, మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములు అని చెప్పారు. దేవుణ్ణి కన్నులారా ప్రత్యక్షంగా చూడడం, రెండోది ప్రత్యక్షంగా ఆయన మాటలు మన చెవి ద్వారా ఆయన స్వరాన్ని వినటం అన్నది కూడా చాలా గొప్ప విషయం. అపోస్తులైన వారు, ఇంకా యేసు ప్రభు కాలంలో జీవించిన ప్రజలు ఆయన మాటలు విని ఆయనను చూచిన వారు ధన్యులు అని దైవ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తూ ఉంది. యేసు ప్రభు వారే స్వయాన తెలియజేశారు. అదేవిధంగా నేను కూడా ఇప్పటి ప్రజలకు వారెంతో ధన్యులు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.